హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome back to my channel Vassu Nandan vlogs. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో కొత్త వాళ్ళు అందరూ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నేను ఏమన్నా పోస్ట్ చేస్తే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు సొరకాయ హల్వా చేద్దామండి. మా బాబు డైలీ రోజు ఏదో ఒక స్వీట్ అడుగుతున్నాడు, ఇంట్లో చేసి పెడదాము అని చెప్పి ఇది ప్రిపేర్ చేశానండి. అలాగే వాడు సొరకాయ తినడు అంతగా, ఈ విధంగానన్నా మా బాబుకి ఇద్దాము, హెల్త్కి చాలా మంచిదని చెప్పి హల్వా చేశానండి. అందరికీ సొరకాయ హల్వా తెలిసే ఉంటుంది, కానీ ఒకసారి నా స్టైల్లో చూసేయండి. ముందుగా ఒక చిన్న ముక్క సొరకాయని తీసుకొని పీల్ తీసి లోపల ఉన్న వైట్ పార్ట్ అండ్ సీడ్స్ని సపరేట్ చేసేసి సన్నగా తురుముకొని ఆ తురుముని ఒక కాటన్ క్లాత్లో వేసి వాటర్ అంతా స్క్వీజ్ చేసి తురుముని స్క్వీజ్ చేసిన వాటర్ని సపరేట్గా పక్కన పెట్టుకున్నానండి. ఆ వాటర్ తప్పకుండా యూజ్ అవుతుంది. అలాగే స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్లు గీ తీసుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకొని గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి అదే నేతిలో ముందుగానే తురిమి వాటర్ స్క్వీజ్ చేసి పక్కన పెట్టిన సొరకాయని ఆ నేతిలో వేయించుకొని తర్వాత స్క్వీజ్ చేసిన వాటర్ని యాడ్ చేశానండి. యాడ్ చేసి ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు హై ఫ్లేమ్లో సొరకాయని మగ్గించుకున్నాను. మనం ముందుగానే నేతిలో వేయించుకుంటాం కాబట్టి సొరకాయని మనం హై ఫ్లేమ్లో ఇక్కడ వాటర్ ఇంకిపోయే వరకు కలుపుతూ సొరకాయని మగ్గించుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే అక్కడే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోతుంది కాబట్టి మిగతా థర్టీ పర్సెంట్ ఈ సొరకాయ షుగర్ యాడ్ చేసినప్పుడు ఉడికిపోతుందండి. ఇప్పుడు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు మీరు కొంచెం ఎక్కువ వేసుకోండి, మేము తక్కువ తింటాం కాబట్టి వచ్చి సొరకాయ తురుములో పావువంతు భాగాన్నే నేను పంచదార యాడ్ చేసుకున్నా. కొంచెం ఇలాచీ పౌడర్, కొంచెం ఎల్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకున్నానండి. మీకు ఇష్టం లేకపోతే ఫుడ్ కలర్ అవాయిడ్ చేసేయండి. అలాగే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకో రెండు స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకొని నెయ్యి పైకి వచ్చే వరకు కలుపుతూ తిప్పుకొని దింపేయడమేనండి. టేస్ట్ చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి.